హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rythu Seva YouTube channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళ కోసం మరో శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అనేది ఎవరైతే వృద్ధులు కానీ వికలాంగులు ఉన్నారో వాళ్ళకైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ ఆగస్టు నెలకు సంబంధించిన ఏదైతే పెన్షన్ డబ్బుల్లో కలిపి ఇస్తారా ఇవ్వరా, మీకైతే 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు మీలో చాలా మందికి అయితే ప్రశ్నలు అయితే ఉన్నాయి కదా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంది. దాంతోపాటు ఈ డబ్బులు అనేది మీ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారు పూర్తి ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంది కాబట్టి సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. అలాగే మీకు ఆసరా పెన్షన్ ఏదైనా లేటెస్ట్ అప్డేట్ కావాలనుకుంటే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. అలాగే వీడియోని కొంచెం లైక్ చేస్తే ఇంకా బాగుంటుంది కాబట్టి వీడియోని లైక్ చేసేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మనకి ఇప్పుడు తెలంగాణలో ఆసరా పెన్షన్ పైన వచ్చేసి సీతక్క ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏంటంటే ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా మేమైతే పెన్షన్లు వచ్చేసి పెంచుతున్నాం. దాంతోపాటు ఈ డబ్బులు అనేది ప్రతి ఒక్కరికైతే మేము అందిస్తాం. కాకపోతే ఎవరైతే అర్హతగా ఒరిజినల్గా ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇస్తాం. గతంలో వచ్చిన ప్రభుత్వం ద్వారా వచ్చేసి అవినీతిగా చాలామంది అయితే పెన్షన్లు అయితే పొందారు కదా. సో వాళ్ళ కోసం అయితే ఈసారి చెక్ అయితే పెడుతున్నాం. వీళ్ళ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అర్హతగా ఉన్నో వాళ్ళ సర్టిఫికేట్ మళ్ళీ ఒకసారి వెరిఫై అయితే చేసుకుని ఈ పెన్షన్లను మేమైతే విడుదలైతే చేస్తామని చెప్పారు. ఈ ఆగస్టు నెలకు సంబంధించిన డబ్బుల్లో కలిపి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ నెల వచ్చేసి మనకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు అనేది మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి ప్రభుత్వం. సో మీకు కనుక ఈ డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you all.